పంచగవ్యముల ఔషధ విశేషత Part-2. విదేశీ పర్యటన చేసి వచ్చిన గొప్ప కవి యోగి అయిన Shuddhananda Swami Switzerland, Belgium, Sweden, England మరియు అమెరికాలలో ఆవు పాలు సమృద్ధిగా దొరుకుతున్నాయి. అక్కడ విద్యుత్ యంత్రాలతో ఆవు పాలను పిండుతూ ఉంటారు. పెరుగు, వెన్న, నెయ్యి తయారు చేస్తూ ఉంటారు. అక్కడ ప్రజలు మిక్కుటంగా వాటిని తింటూ ఉంటారు. అక్కడ అవి పొంగి పొరలి ప్రవహిస్తూ ఉన్నాయి. కానీ ఒకప్పుడు గోపాలకృష్ణ వారి సమయంలో ఈ దేశమున పొంగి ప్రవహించిన ఈ గోసంపద నేడు విదేశీయుల పాలైంది. ఇంగ్లాండులో ప్రతి ఐదుగురికి ఒక గోవు ఉన్నది. కానీ నేటి భారతదేశ పరిస్థితి ఒక రకంగా దుస్థితి దీనికి విపరీతంగా ఉన్నది. ప్రజల దృష్టి ఆ వైపునకే మరలటం లేదు. అంతకన్నా దురదృష్టకరం ఈ భారతావనిపై గోమాత క్రూరంగా హింసించబడుతోంది అని ఆవేదన చెందుతూ భారతీయులకు 12 సూత్రాలతో ఓ గో సమృద్ధి ప్రణాళికను ఒకదాన్ని ఉపదేశించారు. గోక్షీరమును గురించి సుశ్రుతుడు సూత్రస్థానంలో ఈ విధంగా వివరించాడు. అల్పాభిష్యంతి గోక్షీరం స్నిగ్ధం గురు రసాయనం రక్తపిత్తహరం శీతం మధురం రసపాకయా జీవనేయం తథా వాతపిత్తఘ్నం పరమం శృతం. ఆవు పాలు అభిష్యంది గుణము లేనివై స్నిగ్ధములై కురుగుణము కలిగి రసాయనములుగా ఉండును మరియు రక్తపిత్తములను హరించును, శీత వీర్యము కలిగించును, మధుర రసము మధుర విపాకము కలవి, జీవశక్తిని పెంచును, వాత పిత్తములను హరించుటలో ఉత్తమమైనవి. భావప్రకాశములో ఆవు పాలను గూర్చి ఈ విధంగా వర్ణించబడింది. మందాగ్నీనాం కృశానాంచ విశేషదుతి సారినాం ఉత్సాహదీపనం బల్యం మధురం వాతనాశనం. ఆవు పాలు మందాగ్నిని అనగా అజీర్ణాన్ని పోగొట్టును. కృషించిన వారికి, అతిసార రోగులకు ఉత్సాహాన్ని, జఠరాగ్నిని బలమును పెంచి దీపనమును, వాత నాశనమును గావించి పుష్టిని గావించును.